Hi friends, welcome to I Politiki Episteme Vidyalaya YouTube channel. ఈరోజు మన మొదటి పాడ్కాస్ట్లో భారత రాజ్యాంగం మరియు భారత ప్రభుత్వం గురించి తెలుసుకుందాం. అయితే వీటి గురించి తెలుసుకునే ముందు మనం రోజు వార్తాపత్రికలలో చూస్తూ ఉంటాం, భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని, గణతంత్ర రాజ్యమని వింటుంటాం. అసలు ప్రభుత్వం అంటే ఏంటి? అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? దీని విధి విధానాలు ఎట్లా ఉంటాయి? ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని భారతదేశానికి ఎందుకంటారు అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's begin. ముందుగా ప్రభుత్వం అంటే ఏంటి? ఒక దేశానికి కానీ ఒక రాష్ట్రాల సముదాయానికి కానీ కావలసిన అధికార యంత్రాంగమే ప్రభుత్వం. ఏంటి? ఒక దేశానికి కానీ రాష్ట్రాల సముదాయానికి కానీ కావలసిన అధికార యంత్రాంగమే ప్రభుత్వం. అయితే ప్రపంచంలో దాదాపుగా 196 దేశాలు ఉన్నాయి. అంటే ఐక్యరాజ్య సమితిలో ఉన్న దేశాల కోసం నేను చెబుతున్నాను. ప్రపంచంలో సుమారు 196 దేశాలు ఉన్నాయి. ఈ 196 దేశాలలో రకరకాల ప్రభుత్వాలు ఉంటాయి. అసలు ప్రభుత్వం అనేది ముందుగా ఎక్కడ పుట్టింది? అసలు ప్రభుత్వం కోసం ఎవరు వివరించారు ముందుగా అంటే, ఈ ప్రభుత్వాలకి పుట్టినిల్లు గ్రీకు దేశం. ముందుగా ప్రభుత్వం కోసం చెప్పింది గ్రీకు తత్వవేత్తలు. ఏంటి గ్రీకు దేశం అంటే? గ్రీకు దేశం అనేది ఎంతో మంది తత్వవేత్తలను ప్రపంచానికి చూపించింది. అందులో ప్లేటో, అరిస్టాటిల్ ఇలా చాలా మంది తత్వవేత్తలు ఉన్నారు. ప్లేటో ప్రభుత్వం కోసం ముందుగా వివరించారు. కాకపోతే ఆయన తర్వాత ఆయన శిష్యుడైనటువంటి అరిస్టాటిల్, ఈయననే ఫాదర్ ఆఫ్ పొలిటికల్ సైన్స్, రాజనీతి శాస్త్ర పితామహుడిగా పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం కోసము ప్లేటో తర్వాత అరిస్టాటిల్ గారు క్షుణ్ణంగా వివరించారు. ఆయన వివరించిన కారణం ఏంటంటే, ప్రభుత్వం తొలిసారిగా అంటే గ్రీక్ నగరాలు ఆ పాలన చూసి ఆయన ఒక రెండు సూత్రాలు కనుగొన్నారు ప్రభుత్వం కోసం. అందులో మొదటి సూత్రం పాలకుల సంఖ్య, రెండవ సూత్రం పాలకుల లక్ష్యం. ఈ పాలకుల సంఖ్య అనేది మొదటి సూత్రంలో ఒక రాష్ట్రానికి కానీ ఒక ప్రాంతానికి కానీ ఎంతమంది పాలకులు ఉండాలి, ఎంతమంది పాలించాలి అని చెబుతుంది. రెండవ సూత్రం అనేది అసలు ఎన్నుకున్న పాలకులు వారి లక్ష్యాలు ఏంటి అనేది రెండవ సూత్రం చెబుతుంది. ఒకవేళ పాలకుల లక్ష్యము సుశ్యామలమైన రాజ్యం అంటే రాజ్యాన్ని బాగా అభివృద్ధి పరచాలనే ఉద్దేశం ఉంటే రాజులు అంటే ఎన్నుకున్న వ్యక్తులకు రాజ్యాధికారం ప్రజల పక్షాన ఉంటే దాన్ని సహజరూప ప్రభుత్వాలని చెప్పారు అరిస్టాటిల్ గారు. అయితే పాలకుల లక్ష్యము వారి సొంత స్వలాభాల కోసం అంటే వాళ్ళ స్వార్థం కానీ చూసుకున్నారంటే దానిని వికృత రూప ప్రభుత్వాలని అంటారు, దాన్నే చెడు ప్రభుత్వాలని అన్నారు. అయితే ఇవన్నీ ఒక రీసెర్చ్ చేసి అరిస్టాటిల్ గారు ఒక మూడు రకాల పాలన కనుగొన్నారు. ఈ మూడు రకాల పాలనలో మొదటివాది ఒకే వ్యక్తి పాలన, రెండవది కొద్ది మంది పాలన, మూడవది ఎక్కువ మంది పాలన. ముందుగా మనము ఒకే వ్యక్తి పాలనలో తెలుసుకుందాం. ఒకే వ్యక్తి పాలనలో రెండు రకాల ప్రభుత్వాలు ఉన్నాయి. అందులో మొదటిది మొనార్చీ, రెండవది టైరన్నీ. ఇది ఆంగ్ల పదం అనమాట. అంటే అప్పుడు గ్రీక్ దేశంలో అప్పుడున్న రాజ్యాలను అనుగుణంగా చేసుకుని ప్రభుత్వాలను వర్గీకరించారు ఆయన. సో ఒకే వ్యక్తి పాలనలో మొనార్చీ అంటే రాజరికం. అసలు రాజరికం వ్యవస్థ అనేది మొదటిది అనమాట, ఒకే వ్యక్తి పాలన. ఈ రాజరికం అనేది అంటే రాజులు అనేది ప్రజల పక్షాన రాజ్యం అంటే దేశం అభివృద్ధి కొరకే పనిచేసేవారు. కావున దాన్ని రాజరిక ప్రభుత్వం, మొనార్చీ అని అంటారు. రెండవది టైరనీ. టైరనీ అంటే క్రూర పాలన తెలుగులో. ఈ క్రూర పాలన అంటే రాజ్యం మొత్తం, అధికారం మొత్తం ఒకే వ్యక్తి చేతిలో ఉంటుంది. అందువల్ల దీన్ని అంటే ఎన్నుకోబడిన వ్యక్తి అంటే అధికారం మొత్తం ఒకే చేతిలో ఉండడం వల్ల ఆ రాజుది అధికారం ప్రజల పక్షాన ఉండకుండా తన సొంత స్వలాభాల కోసం అధికారాన్ని దుర్వినియోగం చేయడాన్ని క్రూర పాలన. అరిస్టాటిల్ కొంతమంది పాలనలో అంటే కొద్దిమంది పాలనలో, అరిస్టాటిల్ మూడు పాలనల కోసం వివరించారు. అందులో కొద్దిమంది పాలనలో అందులో రెండు ఉన్నాయి. అందులో మొదటిది అరిస్టోక్రసీ, రెండవది ఆలిగర్చి. అసలు అరిస్టోక్రసీ అంటే ఏంటి తెలుగులో? అరిస్టోక్రసీ అంటే శ్రేష్ఠ పాలన. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే కులీన పాలన. ఈ అరిస్టోక్రసీని ఇంకా మీకు అర్థం అవ్వాలంటే అందులో విద్యావంతులు అంటే ఒక దేశంలో ఉన్న విద్యావంతులు, ధనవంతులను పాలించేవారు అనమాట. కొద్ది మందిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పడి పాలించేవారు. దీనిని కులీన పాలన అని అంటారు. అయితే ఈ కొద్ది మంది పాలనలో రెండవది ఆలిగర్చి అంటే అల్పజన పాలన. ఈ అల్పజన పాలనలో కొద్దిమంది సమూహంగా ఏర్పడి మనల్ని పాలిస్తారు అనమాట, అంటే ప్రజలను పాలిస్తారు. దీనిని ఆలిగర్చి అంటారు. అరిస్టాటిల్ మూడు రకాల పాలనలో మూడవది ఎక్కువ మంది పాలన. ఆ ఎక్కువ మంది పాలనలో రెండు ఉన్నాయి. అందులో మొదటిది పాలిటీ, రెండవది ప్రజాస్వామ్యం. అందులో మొదటిది పాలిటీ. పాలిటీ అంటే ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలుండి ప్రజలకి అధికార పంపిణీ, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికార పంపిణీ జరిగి పాలన జరుగును. దీనినే పాలిటీ అంటారు. ఈ ఎక్కువ మంది పాలనలో రెండవది డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యం అనేది ప్రజలు తమ నాయకులను పరోక్షంగా ఎన్నుకుంటారు. ఈ ప్రజాస్వామ్యంలో రెండు రకాల ప్రభుత్వం ఉంది. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉంది, పరోక్ష ప్రజాస్వామ్యం ఉంది. ఈ పరోక్ష ప్రజాస్వామ్యం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి. ప్రజలు పరోక్ష ప్రజాస్వామ్యంలో అనేది ఎక్కువగా ప్రతి దేశంలో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే మనది కూడా పరోక్ష ప్రజాస్వామ్యం. ఈ పరోక్ష ప్రజాస్వామ్యంలో ప్రజల్లో కొంతమందిని ఎన్నుకుంటారు. అంటే ప్రజాప్రతినిధిగా కొంతమందిని ఎన్నుకొని వాళ్ళు ప్రభుత్వాన్ని తెలియజేస్తారు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ప్రజలకు ఏది ఇష్టమైతే అదే ఉంటుంది. అంటే వాళ్ళకి నచ్చితే ఏ రాజు కానీ ఏ అధికారి కానీ ఉంటారు, నచ్చకపోతే వెంటనే తీసివేస్తారు. ఏదైనా ప్రజల చేతుల్లో ఉంటుంది. దీన్ని ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటారు. ఇది ఇప్పుడు మన ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉదాహరణ అంటే స్విట్జర్లాండ్ దేశం. పరోక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణ అంటే భారతదేశం. అయితే ఇలా దాదాపు 155 రాజ్యాంగాలను అధ్యయనం చేసి ఈ ప్రభుత్వ వర్గీకరణ అనేది అరిస్టాటిల్ గారు చేశారు. అందువలనే ఆయనను రాజనీతి శాస్త్ర పితామహుడిగా పేర్కొన్నారు. అయితే మనం భారతదేశ విషయానికి వచ్చేద్దాం. భారతదేశం చాలా పెద్ద దేశం. అయితే మనం భారతదేశాన్ని ముందుగా రాజులు పరిపాలించారు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత మన స్వతంత్రం వచ్చింది. అయితే 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఇది అందరికీ తెలుసు. అయితే స్వతంత్రం రాకముందే మనము స్వతంత్రం కోసమే సాధన చేసేటప్పుడు 1946 1946లో బ్రిటిష్ సామ్రాజ్యం అనేది భారతీయ ప్రజలకు ఒక సవాల్ విసిరేసింది. అంటే మీకు మీరుగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోగలరా?
అసలు రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం అంటే ఒక దేశం కానీ ఒక రాష్ట్రాల సముదాయానికి కానీ ఎలా పరిపాలించాలి, ఎలా ఉండాలి, ఎలా అధికారులు ఉండాలి, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, ఇవన్నీ కలగలిపిన సూత్రాల సముదాయమే రాజ్యాంగం. ఇలా సవాల్ విసిరారు, మీకు మీరు మీ సొంతంగా ఒక రాజ్యాంగాన్ని సృష్టించుకోగలరా? అప్పుడు మన పెద్దలు అంటే అప్పుడు స్వతంత్ర సాధనకే పోరాడుతున్న వ్యక్తులు దానిని ఓకే చెప్పారు. అప్పుడు 1946 అంటే స్వతంత్రం రాకముందే 1946లో రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పడింది. ఈ రాజ్యాంగ పరిషత్కు అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్. ఈయనే మన మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఈ ఏర్పడిన ఈ రాజ్యాంగ పరిషత్ తర్వాత అనతి కాలంలో 1947 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చేసింది. అయితే ఇప్పటికీ మన రాజ్యాంగం లేదు. అప్పుడు రాజ్యాంగ పరిషత్ అనేది ఒక ముసాయిదా కమిటీని ఏర్పరిచింది. ముసాయిదా కమిటీ అంటే రాజ్యాంగాన్ని తయారు చేసేవారు. అప్పుడు ఆగస్టు 29వ తారీఖున 1947 ఆగస్టు 29వ తారీఖున అంబేద్కర్ గారి చైర్మన్ గా అధ్యక్షునిగా ఒక ముసాయిదా కమిటీ ఏర్పడింది. అప్పుడు మన రాజ్యాంగం కోసము వాళ్ళు చాలా రీసెర్చ్ చేశారు, రకరకాల దేశాల రాజ్యాంగాన్ని చూశారు, ఇలా అన్ని చేశారు. అప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయ పెద్దలు అంటే విద్య పట్ల అన్ని పట్ల అంటే అవగాహన కలిగిన వారు అసలు భారతదేశానికి ఎలాంటి రకమైన ప్రభుత్వం అంటే సరిపోద్ది, అప్పుడు మనము ఎలాంటి రకము ప్రభుత్వాలు అంటే ఇప్పుడు మనం ప్రభుత్వాంగాల కోసం తెలుసుకుందాం. ఇందాక ప్రభుత్వ రకాల కోసం నేర్చుకున్నాం, ఇప్పుడు ప్రభుత్వాంగాల కోసం నేర్చుకుందాం. ప్రభుత్వాంగాలు దాదాపుగా ప్రపంచంలో రకరకాల ప్రభుత్వాంగాలు ఉన్నాయి. అందులో మొదటిది పార్లమెంటరీ తరహా ప్రభుత్వం, రెండవది సమాఖ్య తరహా ప్రభుత్వం, దీనిని ఇంగ్లీష్లో ఫెడరల్ గవర్నమెంట్ అని అంటారు. మూడవది ఏకకేంద్ర ప్రభుత్వం, దీనిని యూనిటరీ గవర్నమెంట్ అని ఆంగ్లం అంటారు. నాలుగవది అధ్యక్ష తరహా ప్రభుత్వం. నాలుగవది ఏంటి? అధ్యక్ష తరహా ప్రభుత్వం, దీనిని ఆంగ్లంలో ప్రెసిడెన్షియల్ గవర్నమెంట్ అని అంటారు. అయితే ఏంటి పార్లమెంటరీ తరహా ప్రభుత్వం? పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార పంపిణీ జరిగి ప్రజల్ని పాలించడాన్ని ఇందులో పార్లమెంటు, శాసనసభలు, ఎమ్మెల్యే, ఎంపీలు ఇలా ఉండి దీన్నే పార్లమెంటరీ తరహా ప్రభుత్వాలు అంటాయి. అయితే పార్లమెంటరీ అప్పటికే ప్రపంచంలో పార్లమెంటరీ విధానాన్ని చాలా దేశాలు అనుకరిస్తున్నాయి. ప్రపంచంలో పార్లమెంటరీ వ్యవస్థకి పునాది బ్రిటన్, యునైటెడ్ కింగ్డమ్. ప్రపంచంలో అతి పురాతనమైన మొదటి పార్లమెంట్ అంటే ఇది ఐస్లాండ్ దేశంలో ఉంది. ఇది ప్రపంచంలో అతి పురాతనమైన పార్లమెంట్. అప్పుడు రాజ్యాంగ పెద్దలు చాలా మంది మనకి పార్లమెంటరీ తరహా విధానం అయితే బాగుంటుంది, మరి ఒకరు మనకి అమెరికా లాంటి అధ్యక్ష తరహా ప్రభుత్వం అంటే అధికారం మొత్తం ఒకే చేతిలో ఉంటుంది, స్థానిక ప్రభుత్వాలు ఏర్పరచుకోవచ్చు, లేకపోతే లేదు, అట్లా దానినే అధ్యక్ష తరహా ప్రభుత్వం. ఇలా అధ్యక్ష తరహా ప్రభుత్వం కూడా ఉంటే బాగుంటుందని సరిపోతుందని అనుకున్నారు. కాకపోతే భారత రాజ్యాంగాన్ని ప్రభుత్వ విధానం చూస్తే మనము మనది మిశ్రమ ప్రభుత్వాల కలయిక. మన దాంట్లో పార్లమెంటరీ తరహా ప్రభుత్వం ఉంటుంది, ఏకకేంద్ర ప్రభుత్వం లక్షణం ఉంటుంది, సమాఖ్య తరహా లక్షణం ఉంటుంది. సో అప్పుడు రాజ్యాంగం రాసే పెద్దలు మనకి పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అయితే బాగుంటుందని దీనిని తీసుకున్నారు.
అలా తీసుకున్నారు. అప్పుడు ఈ దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది అంటే భారత రాజ్యాంగం రాయడానికి. ఈ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో రాజ్యాంగ పెద్దలు ఎంతో రీసెర్చ్ చేశారు. రకరకాల గవర్నమెంట్లు రకరకాల రాజ్యాంగాలను విశ్లేషించి అందుకోసమే అంత సమయం పట్టింది. అందువల్ల భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం అంటే అది అమెరికా. కానీ ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అంటే భారత రాజ్యాంగం. అలాగనే కాకుండా మన రాజ్యాంగం అనేది రకరకాల ప్రభుత్వ దేశాల నుంచి కొన్ని కొన్ని సూత్రాలను తెచ్చుకుంది. అమెరికా కావండి, అమెరికా నుంచి కావనివ్వండి, బ్రిటన్ నుంచి కానివ్వండి, రష్యా కానీ, ఐర్లాండ్ కానీ, ఇక రకరకాల దేశాల నుంచి సమాచారాన్ని సేకరించింది. కావున 1949 నవంబర్ 26న వాళ్ళు రాసిన రాజ్యాంగ పరిషత్సే ఆమోదించబడింది. వాళ్ళు ఆమోదించబడినది 1940 జనవరి 26 అన్న అమల్లోకి వచ్చింది. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అయితే 1949 నవంబర్ 26నే రాజ్యాంగ పరిషత్చే ఆమోదించబడింది కదా, అప్పుడే అమలు చేయొచ్చు కదా, ఎందుకు అన్ని నెలలు పట్టింది, 1950 జనవరి 26నే ఎందుకు అమలు తెచ్చారు అంటే, మనము స్వతంత్ర సాధన చేసేటప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ INC 1930లో లాహోర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్, లాహోర్లో ఒక సభలో సంపూర్ణ స్వరాజ్ అంటే మనకు స్వతంత్రంగా ప్రకటించుకున్నారు, మన స్వతంత్రం వచ్చిందని 1930 జనవరి 26. తద్వారా ఆ చరిత్రని ఆధారంగా చేసుకొని ఆ ఒక డేట్ని మనం మర్చిపోకుండా 1950 జనవరి 26న భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది. దీనిని ఇంగ్లీష్లో రిపబ్లిక్. అందుకోసమే భారత రాజ్యాంగం ప్రియంబుల్లో ఉంటుంది, India is a sovereign socialist secular democratic republic అని భారత రాజ్యాంగంలో ప్రవేశికలో ఉంటుంది. కావున ఈ భారత రాజ్యాంగం అమల్లో వచ్చేసరికి దాదాపు 395 ఆర్టికల్స్ అనే ప్రకరణలు ఉన్నాయి. ఆర్టికల్స్ అంటే తెలుగులో ప్రకరణలు. ఇప్పుడు మనం చూస్తే భారత రాజ్యాంగంలో దాదాపు అనేక సవరణలు జరిగి ఇప్పుడు దాదాపు 495 ప్రకరణలు ఉన్నాయి. కావున ఇలా భారత రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. ఇలా విధి విధానాలు ఉన్నాయి. అయితే మనది పార్లమెంట్. అసలు పార్లమెంట్ అంటే ఏంటి? పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి, ఈ మూడు అంగాలను కలిపే పార్లమెంట్ అని అంటారు. కావున ఈ రోజు క్లాస్లో మనం భారత ప్రభుత్వం అంటే ఏంటి, అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రభుత్వ రకాలు, అసలు ఇండియా అనేది ఏ రకమైన ప్రభుత్వాన్ని అనుసరిస్తుంది అనేది నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకో కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాం. Thank you.